హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఒక 15 నిమిషాల్లోనే గోరింటాకు లేకుండా పండే 3 రకాల గోరింటాకుల గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అవేమిటి అంటే, మొదటగా తమలపాకులతో చేసే గోరింటాకు. ఇది వినడానికి విచిత్రంగా ఉన్నా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఎక్కువగా గోరింటాకు పెట్టుకుని ఎక్కువసేపు ఉండరు. అలాగే వాళ్ళకి బర్త్డేకి అవి గోరింటాకు పెట్టి వాళ్ళు అది కదుపుకోకుండా ఉంచడం అనేది చాలా పెద్ద టాస్కే. అలాంటి చిన్న చిన్న పిల్లలకు ఈ గోరింటాకులు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 15 మినిట్స్ ఉంచుకుంటే మంచి రంగు వస్తాయి. అలాగే ఇవి పూర్తిగా ఆర్గానిక్ కూడా. సో ఇంకెందుకు మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం మనం ముందుగా కొన్ని తమలపాకులు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకోవచ్చు. దీనికోసం ఫ్రెష్ తమలపాకులే కాదండి, మీరు పూజకు వాడేసిన తమలపాకులు కూడా దీనికి వాడుకోవచ్చు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకుని దీనిని కొంచెం బ్లెండ్ చేసుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్లా చేసుకోక్కర్లేదు, ఎందుకంటే మనం దీని రసం నుంచి గోరింటాకు తయారు చేస్తాం. సో మెత్తగా అయితే రుబ్బుకోనవసరం లేదు. మీకు చూపిస్తున్నది ఇది తినే సున్నం. కిల్లీలలో కూడా వాడతారు. ఇది ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న తమలపాకుల్లో ఈ సున్నాన్ని ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఇది ఏమీ మనకి చెడు అయితే చేయదు, పర్వాలేదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మన ఇంట్లో వాడుకునే పసుపే. తరువాత ఇందులోకి అదే స్పూన్తో ఒక స్పూన్ కుంకుమ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వీటన్నిటినీ కలిపి మిక్సీ చేసేసుకుందామండి. అదే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి పేస్ట్ అయితే తయారైపోయింది. ఈ పేస్ట్ చూసారా, ఇదే గోరింతాకులా ఉంది. కానీ మనం దీన్ని డైరెక్ట్గా ఇలా చేతుల మీద పెట్టుకో. ఇప్పుడు దీన్ని ఒక టీ స్ట్రైనర్లోకి మనం పిండేసుకుంటే ఆ ఆకుల్లోని రసం అంతా కిందికి వచ్చేస్తుంది. చూసారా, ఆ బౌల్లో ఉన్న రసమే మనకి ఇప్పుడు గోరింటాకు అన్నమాట. ఇది ఆల్రెడీ రెడ్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనకి వచ్చిన ఆ తమలపాకు తుక్కునంతా బయట పారేసుకోవచ్చు. అలా కాకుండా మనం మొక్కల మొదట్లో వేసుకుంటే మొక్కలకి మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం గిన్నెలోకి వడపోసుకున్న ఆ తమలపాకు రసాన్ని ఇలా చేతిపై మనకు కావలసిన డిజైన్లో వేసుకోవచ్చు. ముందుగా పెన్తో డిజైన్ వేసుకుని దానిపైన ఇలా ఇయర్బడ్తో మనం పెట్టుకుంటే ఆ డిజైన్ చాలా బాగా వస్తుంది. ఈ thamalapakugorintaku మనకి పూర్తి కలర్ రావాలి అంటే కనీసం ఒక 30 నిమిషాలు దాన్ని అలాగే ఉంచేసుకోవాలి. చూసారా, నా చెయ్యి ఎంత మెరూన్ కలర్లోకి వచ్చేసిందో, రెడ్ కూడా కాదు, పూర్తిగా మెరూన్ కలర్లోకి మారిపోయింది. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత కడుగుతుంటే నా చెయ్యి ఇలా ఉంది. ఇప్పుడు ఇలా ఉంది, కానీ ఇంకా సేపటికి ఇంకా రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఉన్న లైట్ అంతా పూర్తిగా మెరూన్ కలర్లోకి మారిపోతుంది.
దీనికి ఒక 30 మినిట్స్ అయితే కంపల్సరీగా మనం ఉంచుకోవాలి. బాగుంది కదా thamalapakugorintaku. ఇప్పుడు మనం బెల్లం గోరింటాకులోకి వెళ్ళిపోదాం. ఇది పురాతనమైనదే, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పటికీ పల్లెటూర్లలో బెల్లం గోరింటాకు తయారు చేసుకుంటారు. కానీ నేటి తరం పిల్లలకి దీని గురించి తెలియదు. దీనికోసం మనం ముందుగా ఒక రేకు డబ్బాను తీసుకోవాలి. ఇది ఇలాంటి డబ్బాలో అయితేనే సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ గోరింటాకు చేశాక మనకి ఆ డబ్బా మళ్ళీ రీయూజ్ అవ్వటానికి ఉండదన్నమాట. అందుకోసం మనం వేస్ట్గా ఉన్న డబ్బానే తీసుకోవాలి. ఇప్పుడు అందులో నేను 2 ప్రమిదలను పెట్టాను. ఇప్పుడు ఆ ప్రమిదల చుట్టూ మనం తురుముకున్న బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లాన్ని మెత్తగా అయితే ఏం తురుముకోక్కర్లేదండి, జస్ట్ కొంచెం ముక్కలుగా చేసుకుంటే చాలు. ఆ ప్రమిదల చుట్టూ వేసుకోవాలి. ప్రమిదల మీద మాత్రం బెల్లం తురుము అనేది పడకుండా చూసుకోండి, ఎందుకంటే తరువాత ఇది మరిగిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఈ ప్రమిదల మీదకి ఒక మనం గిన్నెని తీసుకోవాలి. అది కూడా కొంచెం వెడల్పుగా లోతుగా ఉండే గిన్నెని తీసుకోండి. నాకు ఈ గిన్నె అయితే కరెక్ట్గా సరిపోయింది. మీరు వీడియోలో చూసినట్లయితే చుట్టూరు గ్యాప్ ఉంది, అంటే గిన్నెకి డబ్బాకి మధ్యలో బెల్లం మరిగి అందులోకి ఆవిరి గోరింటాకు రూపంలో వచ్చేంత స్పేస్ ఉంది అన్నమాట. ఇప్పుడు ఈ డబ్బాకి సరిపడగా ఒక బౌల్ లేదా ఏదైనా గిన్నెను కానీ మనం తీసుకోవచ్చు. నాకైతే ఈ డబ్బాకి ఈ గిన్నె సరిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పూర్తిగా వాటర్ వేసుకోవాలి. అంతకన్నా ముందు ఈ బౌలు ఎంత కరెక్ట్గా సరిపోయినా సరే మనం స్టవ్ మీద వేడి చేశాక సైడ్స్ నుంచి ఆవిరి అనేది బయటికి వచ్చేస్తుంది. అలా ఆవిరి బయటకు వచ్చింది అంటే మనకి లోపల గోరింటాకు తయారవ్వదు. అందుకనే నేను కొంచెం చపాతీ పిండి ముద్దను ఈ రెండిట్ల మధ్య గ్యాప్ ఫిల్ చేయడానికి వాడేస్తున్నాను. మేమైతే చిన్నప్పుడు ఇలా ఫిల్ చేయటానికి మట్టి ముద్దను నీళ్ళతో పిసికేసి ఆ మట్టి ముద్దను కోట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనున్న గిన్నెలో మనం దాని నిండుగా ఫుల్గా వాటర్ పోసుకోవాలి. మనకి లోపల గోరింటాకు రెడీ అయ్యిందో లేదో పైనున్న ఈ వాటరే చెబుతుందన్నమాట. ఇవి బాగా మరిగినట్లయితే లోపల గోరింటాకు రెడీ అయిందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిని స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలి. పెద్ద మంట మీద అస్సలు పెట్టకూడదండి. ఇది నిదానంగా సిమ్లోనే మరగాలి. అప్పుడు మనకి గోరింటాకు పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి దానిపైన ఒక మూతను కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు అది స్లోగా ఆ బెల్లం అంతా కరిగి అది ఆవిరిలా గోరింటాకులా తయారవటానికి కొంచెం సమయం పడుతుంది. నీళ్లు మరిగాయి కదా, నేను దానిని శుభ్రంగా పక్కకు తీసేసుకున్నానండి. ఇంకా ఆ గిన్నెలో నీళ్ళైతే వేడిగానే ఉన్నాయి. కానీ నాకైతే ఇది ఎలా వచ్చింది అన్న ఆతృత ఎక్కువ. అందుకని ఆ వేడివేడి నీళ్ళనే ఇలా గరిటె సహాయంతో తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఆ గిన్నెను మనం చాలా జాగ్రత్తగా తీయాలండి. ఎందుకంటే గిన్నెకి మనం బయట అంటించిన ఆ చపాతీ పిండి లోపలికన పడింది అంటే ఆ లోపల ఉన్న లిక్విడ్ అంతా వలిగిపోతుంది. చాలా జాగ్రత్తగా తీయాలి. చూసారా, మన ప్రయత్నం అయితే సక్సెస్ అయిపోయిందండి. గోరింటాకు లిక్విడ్ చాలా బాగా వచ్చింది. అమ్మయ్యా, చేసిన పనికి ఫలితం కరెక్ట్గా వచ్చింది అంటే ఆ ఆనందం చెప్పలేంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని బయటకి సేఫ్గా తీయటం కూడా ఒక పెద్ద టాస్కే. ఇది కొంచెం చల్లారాకనే తీయాలి. వేడిగా ఉంటే వదిలేసాము అంటే ఇప్పటి వరకు చేసిందంతా వృధా అయిపోతుంది. చూసారా, కేవలం మనకి ఈ లిక్విడ్ మాత్రమే గోరింటాకు అన్నమాట. గిన్నె చూసారా ఎలా అయిపోయిందో లోపల. అలాగే ఆ డబ్బా చూస్తే మీరు ఇందులో ఇలా తయారైందా అనుకుంటారు. ఈ లిక్విడ్ చాలా వేడిగా ఉంది, పొగలు వచ్చేస్తుంది. దీన్ని మనం అస్సలు ముట్టుకోకూడదు. ఇప్పుడు ఆ లిక్విడ్ చల్లారిపోయింది. అందులోకి మనం ఇంట్లో పూజకి వాడుకునే కుంకుమ కొంచెం కలుపుకోవాలి. ఇది ఎందుకు అంటే అది లిక్విడ్ అనేది నీళ్ళలా ఉంటుంది. ఆ నీళ్ళు అనేవి మనం మెహందీ పెట్టుకోవటానికి అసలు కారిపోతూ డిజైన్ అనేది అక్కడ నిలవదు. అందుకోసం కొంచెం కుంకుమ అనేది మనం కలుపుకోవాలి. అలాగే ఆ లిక్విడ్కి కుంకుమను యాడ్ చేయటం వల్ల ఎక్స్ట్రా రంగు కూడా మనకి వస్తుంది. మా పిల్లలైతే దీనిని చాలా ఇష్టంగా పెట్టుకున్నారు. అలాగే ఈ గోరింటాకు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనం పెన్తో ఒక డిజైన్ గీసుకుని దానిపైన ఈ గోరింటాకును అప్లై చేసుకోవాలి. మా పిల్లలకి ఇప్పటి వరకు దీని గురించి అయితే తెలీదు. ఫస్ట్ టైం అయినా వాళ్ళు బాగానే పెట్టుకున్నారు. bellamgorintaku అయితే మ్యాక్సిమం 15 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచుకోకూడదండి. ఇది మరీ నల్లగా అయిపోతుంది. మా అమ్మాయి కరెక్ట్గా 15 మినిట్స్ ఉంచుకుంది. ఇప్పుడు ఇలా లైట్ షేడ్లోకి వచ్చిందా, కానీ ఒక్క హాఫ్ అన్ అవర్కి మొత్తం ఇలా రెడ్ కలర్లోకి వచ్చేసింది. బెల్లం గోరింటాకి 15 నిమిషాల టైం అయితే చాలు. ఇప్పుడు మూడో టైప్ టీ పొడి పంచదారతో చేసే గోరింటాకు. దీనికోసం మనం ఒక 3 టేబుల్ స్పూన్ల పంచదార, 2 టేబుల్ స్పూన్ల టీ పొడి తీసుకుందాం. అంతకంటే ముందు మనం నిన్న ఇంతకు ముందు bellamgorintaku తయారు చేసాం కదా, ఆ డబ్బానే నేను మళ్ళీ అదంతా బలవంతంగా బయటకు తీసేసి దాన్నే మళ్ళీ రీయూజ్ చేస్తున్నాను. కానీ నేను ఎంత కష్టపడినా ఈ ప్రమిదలైతే ఊడి రాలేదండి. సో అవి రెండు అతుక్కుని ఉన్నాయి, దానినే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇంతకు ముందు చూపించినట్టుగానే ఈ టీ పొడి పంచదార కూడా రెండు మనం మిక్స్ చేసేసుకుని ప్రమిదను మధ్యలో పెట్టుకుని ప్రమిద చుట్టూ టీ పొడి పంచదార మొత్తం చల్లేసుకోవాలండి. ఇది కేర్ఫుల్గా చల్లుకోవాలి, ప్రమిద మీద అసలు పడనివ్వకూడదు.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం యథావిధిగా నిన్న ఏ గిన్నె అయితే పెట్టుకున్నానో అదే గిన్నె మళ్ళీ మధ్యలో పెట్టుకుంటున్నాను. చుట్టూరు గ్యాప్ ఉంది. దీనిపైన స్టీల్ బౌల్ పెట్టేసుకుని ఇందులో మనం ముందు వాటర్ వేసేసుకుని అప్పుడు దీనికి నేను వీడియోలో చూపించినట్లే సేమ్ మనం చపాతీ పిండిని చుట్టూరు కోట్ చేసేసుకోవాలి. దాని ద్వారా ఆవిరి బయటికి అనేది వెళ్ళదు. బెల్లం గోరింటాకులాగే ఇది, కాకపోతే ఇది పంచదార టీ పొడి మిశ్రమం మారింది అంతే, కానీ ప్రాసెస్ అయితే సేమ్ అంతా ఒకటే. ఈ గోరింటాకులు అనేవి ఇన్స్టెంట్గా పండిపోతాయి కాబట్టి పిల్లలు కూచిపూడి, భరతనాట్యం వంటి క్లాసికల్ డాన్సెస్కి వెళ్ళేటప్పుడు చాలా తొందరగా మనకి ఈ గోరింటాకు అనేది పండిపోతుంది. అలాగే చిన్నపిల్లలకి బర్త్డే ఫంక్షన్స్కి అలాగే ఈవెంట్స్కి కూడా వాళ్ళు ఎక్కువసేపు ఉంచుకోకుండా చిన్న కునుకులోనే ఈ గోరింటాకు అనేది పండిపోతుందండి. దీనిని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని కాసేపు మరిగించాలి. నాకు ఇది అవ్వటానికి కరెక్ట్గా 15 నిమిషాల టైం పట్టింది. దీన్ని కూడా ఈ వేడి నీళ్ళు అనేవి సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నీళ్ళు చూసారా ఎంత వేడిగా ఉన్నాయో. మీరు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు ఈ గిన్నెను చాలా కేర్ఫుల్గా తీయాలి. మీకు చెప్పాను కదా, ఇది ఏమాత్రం బెనికినా మనకి లోపల లిక్విడ్ అనేది పోతుంది. చూసారా లిక్విడ్ ఎంత బాగుందో, నిన్న ఎలా వచ్చిందో ఇది కూడా అంతే. ఇది నిన్నటికంటే ఇప్పుడు కలర్ నాకు ఎక్కువగా అనిపిస్తుంది. అలాగే నిన్నటి లిక్విడ్ కంటే ఇది కొంచెం ఎక్కువ లిక్విడే వచ్చింది. దీనిలో కూడా యథావిధిగా మనం సపరేట్ చేసేసుకుని దీంట్లో కొంచెం కుంకుమ యాడ్ చేసుకుని మన చేతులకి పెట్టుకోవాలి. ఈ గిన్నె చూసారా ఎలా అయిపోయిందో. దీనిని రెండోసారి ఏదోలా యూస్ చేసేసాను, కానీ ఇక థర్డ్ టైం యూస్ చేయడానికైతే ఈ డబ్బా నాకు అసలు పనిచేయలేదండి. ఎందుకంటే టీ పొడి పంచదార కదా, పాకం మరీ ఎక్కువగా మరిగిందో ఏంటో అస్సలు ఊడరాలేదు. ఈ గోరింటాకు పెట్టడానికి నేను ఇద్దరు సూపర్ క్వీన్స్ని ఎంచుకున్నాను. వాళ్ళు చాలా చక్కగా ఈ గోరింటాకు పెట్టించుకున్నారు, అలాగే చాలా ఎక్సైట్మెంట్తో కూడా. ఈ జనరేషన్ పిల్లలకి ఇలాంటి గోరింటాకులు అస్సలు తెలియదు. ఆకు గోరింటాకు లేదా కోన్తో మెహంది ఇవి తప్ప ఇలాంటి ఇన్స్టెంట్ గోరింటాకులు అయితే తెలీదు. మనం చేయకపోయినా పిల్లలకి ఇలాంటివి చూపించడం వలన అయినా కొన్ని సాంప్రదాయాలు అనేవి తెలుస్తాయి. చూసారా, ఆ పాప కడుక్కున్న వెంటనే చేతులు తలతల మెరిసిపోయాయి. ఇవి కడిగినప్పుడు ఇలా ఉంది, కానీ కాసేపటికి ఇంకా థిక్ కలర్లోకి అయితే వచ్చేసింది ఈ మెహందీ. ఆ క్వీన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నా 3 అటెంప్ట్స్ కూడా ఫుల్గా సక్సెస్ఫుల్ అయ్యాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ instantmehindhi మీద మీ కామెంట్ ఏంటో నాకు తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much and thanks for watching.